Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కనపడుతున్న ఒక వార్త, సోషల్ మీడియాలో కాదు మీడియాలో కనపడుతుంది, అది వార్త కాదు నిజమే. ఈ వార్త గురించి పవన్ కళ్యాణ్ స్పందించారు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకించారు, రకరకాల మాటలు వినపడతా ఉన్నాయి. క్యాబినెట్ మీటింగ్లో దాని గురించి ఒక పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పి రకరకాల మాటలు వినపడతా ఉన్నాయి. అసలు ఏంటిది అంటే lulu mall. ఈ లూలు మాల్ని వైజాగ్, విజయవాడ, తిరుపతిలో ఏర్పాటు చేయబోతున్నారు. అసలు ఏంటి lulu mall? ఈ lulu mall వల్ల ఇప్పుడు మీకు వచ్చే నష్టం ఏంటి అని మీరు అంటే కనుక, నాకు నష్టం కాదు lulu mall రావటం వల్ల. lulu mall రావటం వల్ల విజయవాడకి వైజాగ్కి వచ్చిన ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా తిరుపతికి lulu mall రావటం మాత్రం నేను ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం వ్యతిరేకిస్తున్నాను. కూటమి నాయకులు కూడా ఆలోచించాలి, బీజేపీ ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ ఆలోచించాలి. మిగతా చోట రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు, రాష్ట్ర అవసరాల కోసం lulu mall పెట్టి ఉండొచ్చు. దట్టు కూడా lulu mall వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నారంట, గొంతెమ్మ కోరికలు కోరుతున్నారంట. అలాంటి వాళ్ళకి ప్రైమ్ ఏరియాలో కొన్ని ఎకరాల స్థలాన్ని అతి తక్కువ రేటుకి ఇస్తున్నారు. సరే, ఇదంతా రాష్ట్ర అవసరాల కోసం లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ కోసం చేస్తాను అనుకోవచ్చు. కానీ తిరుపతిలో మాత్రం lulu mall పెడతాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను. ఖచ్చితంగా దానిపైన ఉద్యమం చేసి తీరతాను. మీరు అనొచ్చు, ఏంటి అసలు ఈ lulu mall తిరుపతిలో పెడితే మీకు వచ్చే నష్టం ఏంటి అనొచ్చు. ఈ lulu mall ఓనర్ ఎవడో తెలుసా? వాడి పేరు ఎంఏ యూసుఫ్ అలీ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అబుదాబి అంటే యుఏఈలో వీడు స్టార్ట్ చేశాడు ఈ lulu mall అనేదాన్ని. దాని తర్వాత ఇండియాలో మొట్టమొదటిగా కొచ్చి అంటే కేరళ రాష్ట్రంలోని కొచ్చి ప్రాంతంలో పెట్టాడు. ఈ సంస్థ ఈ lulu mall కొచ్చి లులు మాల్లో ఒక ప్రేయర్ హాల్ ఉంటుంది. యాక్చువల్లీ ప్రేయర్ హాల్ అని చెప్తారు, కానీ దాంట్లో మొత్తం కూడా ఈ ముస్లిమ్స్ వీళ్ళంతా నమాజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ లులు మాల్పై ప్రధానంగా ఉన్న మరొక ఆరోపణ ఏంటంటే, వీళ్ళు కేవలం ఒక మతం సంబంధించిన వాళ్ళకే, అంటే వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళకి ఎక్కువ మంది ఉద్యోగాలు ఇస్తారని, మగవాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళని నియమించుకుంటారని, స్త్రీలైతే వేరే మతం వాళ్ళని కూడా పెట్టుకుంటారని, ఆ స్త్రీలపైన ఇక్కడ వాళ్ళని ట్రాప్ చేయడానికి లవ్ జిహాద్ లాంటివి కూడా జరుగుతూ ఉంటాయని చెప్పి lulu mall పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు తిరుపతిలో ఈ lulu mall ఓపెన్ చేయటం వల్ల ఖచ్చితంగా దాంట్లో ఉద్యోగులుగా ముస్లిమ్స్నే తీసుకుంటారు. వాళ్ళు తిరుపతి వాళ్ళు అయి ఉండరు, పక్క రాష్ట్రాల నుంచో పక్క ప్రాంతాల నుంచో ముస్లిం ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళని అక్కడ ఎంప్లాయీస్గా తీసుకుంటారు. ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా దాంట్లో వచ్చే ఎంప్లాయీస్, వాళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బంధువులు, ఇలా ఏదేమైనా కావచ్చు, ఒకటి రెండు సంవత్సరాల్లో తిరుపతిలో దాదాపు కొన్ని వేల సంఖ్యలో ఆ వర్గం వాళ్ళు వచ్చి చేరతారు. ఆ వర్గం వాళ్ళు వచ్చిన చేరిన తర్వాత మరి ఇంకొన్ని ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత మెల్లగా వాళ్ళ ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇవన్నీ కూడా అక్కడ తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు, మీకు గుర్తుందో లేదో, గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో lulu mall వచ్చినప్పుడు మీరు అన్న మాట ఏంటంటే, లులు మాల్లో మొత్తం ముస్లిమ్స్నే ఎంప్లాయీస్గా తీసుకుంటారంట, మొత్తం ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారంట, అలా ఒక కమ్యూనిటీకి ఒక దానికి సపోర్ట్ చేసే వాళ్ళని మేము ఎప్పటికీ ఒప్పుకోం, ఎప్పటికీ అలో చేయమని మీరు గతంలో చెప్పిన మాటలు బహుశా మీకు గుర్తుందో లేదో.
ఇప్పుడు ఇదే lulu mall తిరుపతిలో వస్తే దాంట్లో పెద్ద స్థాయిలో ఆ వర్గం వాళ్ళనే, ఆ మతం వాళ్ళనే ఎంప్లాయీస్గా తీసుకుంటే ఇప్పుడు మెల్లగా వాళ్ళు ఒక వెయ్యి మంది రావచ్చు, రెండు వేల మంది రావచ్చు, మూడు వేల మంది రావచ్చు. మూడు వేల మందితో వచ్చిన వాళ్ళు ఊరికే ఊరుకుంటారో, వాళ్ళ కుటుంబాలు వస్తారు. ఆన్ అండ్ యావరేజ్గా నలుగురు చొప్పున వేసుకున్న పన్నెండు వేల మంది ఉన్న పళంగా తిరుపతి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒకటి రెండు సంవత్సరాల్లో, మూడు నాలుగు సంవత్సరాల్లో కావచ్చు, ఈ పన్నెండు వేల మంది కాస్త లక్ష మంది జనాభాగా తయారవుతారు. వీళ్ళు అక్కడ ఆధార్ కార్డులు తీసుకుంటారు, ఓటర్ ఐడీస్ తీసుకుంటారు, ఇవన్నీ తీసుకుంటారు. దీనివల్ల జరగబోయేది ఏంటంటే రాబోయే వచ్చే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కావచ్చు, ముప్పై నాలుగు కావచ్చు, ఈలోపు జరిగే మేయర్ ఎలక్షన్స్లో కావచ్చు, తిరుపతిలో ఎవరు గెలవాలి, ఏ అభ్యర్థి గెలవాలి, ఏ క్యాండిడేట్ గెలవాలనేది ఆ వర్గం వాళ్ళు, ముస్లిం వర్గం వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి అక్కడ మేయర్గా, అంటే తిరుపతి మేయర్గా ముస్లిం వ్యక్తి నుంచున్నా ఆశ్చర్యపోనవసరం లేదు, ముస్లిం వ్యక్తి గెలిచినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు తిరుపతిలో కూడా సెక్యులరిజం ఉండాలి అని చెప్తున్నారు. ఈసారి ఆ మాట అన్న వాళ్ళు నా ముందు కనపడితే వాళ్ళ మొహం పగలగొడటానికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు నాకు. సెక్యులరిజం ఎక్కడన్నా పెట్టుకోండి, మీ సెక్యులరిజం ఎక్కడన్నా మాట్లాడండి, కానీ తిరుపతిలో సెక్యులరిజానికి తావు లేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ lulu mall తిరుపతి రావటం వల్ల భవిష్యత్తులో ఈ వెంటనే జరగకపోయినా ఐదేళ్లకో పదేళ్లకో మొత్తం మీద అక్కడ భారీ స్థాయిలో ఆ వర్గం వాళ్ళు వ్యాప్తి చెంది ఓటర్లు మొత్తం వాళ్లే ఉండి ఎవరు గెలవాలి, ఎవరు ఓడిపోవాలి, అవసరమైతే మేయర్గా కూడా వాళ్లే అయ్యే పరిస్థితి ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా ప్రపంచంలోనే ప్రపంచంలోనే హిందూ హిందూ క్యాపిటల్గా చెప్పుకునే ఊరు తిరుపతి. ప్రపంచంలోనే అత్యంత గొప్ప ప్రాంతం తిరుపతి, అత్యంత పవిత్రమైన క్షేత్రం తిరుపతి. నేనేదో ఒక మతాన్ని తప్పుపట్టాలనో ఒక మతాన్ని కించపరచాలనో నా ఉద్దేశం కాదు. నేను చెప్పేది ఏంటంటే ప్రపంచంలో హిందువులంతా కూడా ఎంతో గౌరవంతో, ఎంతో భక్తితో, ఎంతో పవిత్రంగా చూసే తిరుపతి లాంటి ప్రాంతానికి వేరే మతం వాళ్ళు మేయర్గా మారితే, వేరే మతం వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీలుగా ఉంటే తిరుపతి పవిత్రతకి ఎంత ఇబ్బంది వస్తుందో ఆలోచించండి. ఇప్పటికే కొండపైన అప్పుడప్పుడు వేరే మత ప్రచారాలు వినిపిస్తూ ఉన్నాయి, ఈవోలుగా క్రిస్టియన్స్ వస్తున్నారని రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే తిరుమల కొండపైన కొంత పవిత్రత పక్కదారి పట్టించే ప్రయత్నాలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మతం వాళ్ళు కూడా యాడ్ అయితే ఖచ్చితంగా రానున్న ఐదు పదేళ్లలో తిరుపతి చుట్టుపక్కల, తిరుపతి పైన కొండపైన వేరే మతం వాళ్ళు, కింద వేరే మతాలు, వేరే కులాల వాళ్ళ, కులాలు ఏముందిలే కానీ వేరే మతాల వాళ్ళ ఖచ్చితంగా డామినేషన్ పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల ఎంతోమంది హిందువుల మనోభావాలు దెబ్బతిరిగే అవకాశం ఉంటుంది. ఏదైతే హిందూ క్యాపిటల్గా కాశీ అని చెప్తారో దాని తర్వాత ప్రపంచ హిందువులందరూ కూడా అత్యంత పుణ్యక్షేత్రంగా, అత్యంత పవిత్రంగా భావించే మరో క్షేత్రం ఏదైనా ఉంటే అది తిరుపతి.
ఆ తిరుపతిలో ఇప్పుడు lulu mall తీసుకొచ్చి దాంతోపాటుగా lulu mall వాళ్ళు వైజాగ్లో, విజయవాడలో అడిగిన పర్మిషన్స్ ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్. ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏంటి అంటే గోవధ చేస్తారా, గోవుల్ని అక్కడ మాంసంగా అమ్ముతారా, ఏ లేకపోతే హలాల్ చేస్తారా, ఏం చేయబోతున్నారు మీరంతా? అసలు ఈ lulu mall రాష్ట్రానికి రావటం వల్ల వచ్చే ఉపయోగం కన్నా నాకైతే నష్టాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పర్టికులర్గా వైజాగ్కి, విజయవాడకి వచ్చిన ఒక అర్థం కానీ తిరుపతి లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రానికి lulu mall వస్తే ఖచ్చితంగా హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. భవిష్యత్ తరాల్లో హిందువులు కోలుకోలేని నష్టపోయే అవకాశం కూడా స్పష్టంగా ఉంటుంది. సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి ఏపీలో అధికారంలో ఉంది. దేనికైనా సిద్ధమని చెప్పే బీజేపీ వాళ్ళు దయచేసి బీజేపీ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మీ రాజకీయాల కోసం, మీ అవసరాల కోసం, మీ యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం తిరుపతిలో lulu mall ఏర్పాటు చేయకుండా అడ్డుకోండి. వాళ్ళని తిరుపతి రానివ్వకండి. భవిష్యత్తులో జరగబోయే ప్రమాదాలు ముందే ఊహించండి. ఖచ్చితంగా భవిష్యత్ తరాల్లో ఐదేళ్లలో కావచ్చు, పదేళ్లలో కావచ్చు, తిరుపతిలో జరిగే ప్రతి రాజకీయం, ప్రతి ఎన్నిక, ప్రతి ఓటు, ప్రతి నీ ప్రతి లెక్క కూడా ఆ వర్గం వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఇది హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతీస్తాయి. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మేల్కోండి. తిరుపతిలో లులు మాల్ని అడ్డుకోండి. తిరుపతిలో lulu mall ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, తిరుపతిలో మాత్రం లులు మాల్ని రానివ్వకండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.